ఇప్పటి వరకు పాటలు పంపులు పొందాం. స్తుతి గడిచినటువంటి ఆరాధన కార్యక్రమాలలో ప్రభువైన యేసుక్రీస్తు వారు పలికినటువంటి కొండ మీద ప్రసంగం, మత్తయి సువార్త ధ్యానములో కొండ మీద ప్రసంగంలో ప్రభువారు మాట్లాడినటువంటి ఎన్నో అమూల్యమైనటువంటి మాటలు, అంటే ఆనిముత్యాలు లాంటివి, సమాజానికి శ్రేయస్కరమైనవి ఎన్నో 11వ వచనాన్ని 12వ వచనాన్ని కూడా ఈరోజు మనం ఆలోచిద్దాం. మీరు రాసుకునేటటువంటి టైటిల్ నిందలు హింసలు యేసు నిమిత్తమా, నిందలు హింసలు యేసు నిమిత్తమా అనేటటువంటి అంశాన్ని మీరు వింటున్నారు. 5వ అధ్యాయము 11, 12 వచ్చిన భాగాలు. అధికమగును ఇలాగున వారు మీకు పూర్వమందుండిన ప్రవక్తలను హింసించిరి. ధన్యతలు అని కేవలం 10 వచనాలను మాత్రమే వాటిని ప్రింట్ చేయటం, వాటిని చదవటం అనేది మనం చూస్తాం. అయితే ఈ కొండ మీద ప్రసంగంలో ఈ 11, 12 వచనాలు కూడా చాలా అవసరమైనవి. ఒకసారి అంటే యేసుక్రీస్తు వారి నామము నిమిత్తం జనులు ఏం చేస్తారంట? మిమ్మును నిందించి హింసించి మీ మీద అబద్ధముగా చెడ్డ మాటలెల్లా పలుకున్నప్పుడు మీరు ధన్యులు. నిందిస్తారు అంటే కీర్తిని ఎవరైతే ప్రపంచ శిఖరాగ్రానికి మోసుకుని వెళ్తూ ఉన్నారో వారికే. ఆయన ముగ్గురులో ఒకటిగా కలిపేస్తే పెద్ద ఇబ్బంది ఏమీ లేదు. కానీ ముగ్గురులో ఒకడుగా కాదు, ఈ లోకానికే ఒక్కడుగా ఆయన్ని కనుక బయటికి తీసుకుని వస్తే జనులు ఏం చేస్తారంట? నిందిస్తారు. ఇంకా అవకాశం ఉంటే ఏం చేస్తారు? హింసిస్తారు. హింసించడం రెండు రకాలు, ఒకటి మాటలతోనూ మరొకటి చేష్టలతోనూ. నిందించడం ఒకటైతే హింసించడం మాటలు క్రీస్తు వారి నామం నిమిత్తం నిలబడతారో వాళ్ళ మీదే. 11వ వచనం. ఈ 11వ వచనం ఎంతమంది జీవితాల్లో నెరవేర్చబడింది అన్నది నా ప్రశ్న. ఇప్పుడు అడిగానంటే ఈ 11వ వచనం ఎవరి జీవితంలో అయితే నెరవేరుతుందో పరలోకానికి వెళ్ళడానికి వాళ్ళకి టికెట్ కన్ఫర్మ్ అయింది అని ఒక నిర్ధారణ మనం చేసుకోవచ్చు హృదయంలో. ఈ 11వ వచనం ఎవరి జీవితంలో అయితే నెరవేరిందో వాళ్ళ ఒక ధైర్యాన్ని, నేను పరలోకానికి నేను కూడా వెళ్తాను అన్నటువంటి ఒక ధైర్యం అయితే నాకు వచ్చింది అని ఎప్పుడు కన్ఫర్మ్ అవుతుంది మీకు? ఈ 11వ వచనం మీ జీవితాల్లో జరగాలి. ఎంతమంది జీవితాల్లో జరిగింది ఇది?
ఎవరికి వాళ్ళే మీరు ఆలోచించుకోండి. ఈ 11వ వచనం ఎవరి జీవితంలో అయితే జరిగిందో వాళ్ళు పరలోకానికి అర్హులే. ఒకవేళ ఇది జరగలేదనుకోండి, మీరు చనిపోయే లోపల ఇది జరగాలి. చనిపోయేంతవరకు ఇది జరగలేదనుకోండి, పరలోకం మనకు లేదని హాయిగా వెళ్ళిపోవచ్చు. ఇంకా నిజం అవును. ఈ వాక్యం నా జీవితంలో కూడా 2022వ సంవత్సరం వరకు కూడా జరగల. దేవుని దయ వల్ల కొత్త సంవత్సరంలో జరిగిపోయింది. ఈ వాక్యాన్ని చాలా ఆలోచించాను, ఎందుకు, వై, ఏంటి తప్పు ఎక్కడిది, లోపం ఏంటి, సరి చేసుకోవలసినటువంటి విషయాలు ఏమైనా ఉన్నాయా, లేకపోతే మీరు పరలోకానికి వెళ్ళాలి అంటే కనుక యేసుక్రీస్తు వారు కొండ మీద చేసినటువంటి ప్రసంగంలో మత్తయి సువార్త 5వ అధ్యాయం 11వ వచనం మీ జీవితంలో నెరవేరితేనే మీరు పరలోకానికి అర్హులు. కానీ ఇది నెరవేరేటప్పుడు ఉండేటటువంటి పెయిన్ ఉంటుంది చూడండి, దానిని వర్ణించలేము, వివరించలేము. ఇది నెరవేరేటప్పుడు ఉండేటటువంటి పెయిన్ అది ఎలాంటిదంటే, ఒక స్త్రీ ప్రసవ వేదన పడి పిల్లల కంటే ఎంత పెయిన్ ఉంటుందో అలాంటి ఒక పెయిన్. ఇది స్త్రీలుగా పురుషులుగా? ప్రసవ వేదన అంటే స్త్రీలు పడతారు. ఇది స్త్రీలుగా పురుషులుగా? ఈ 11వ వచనం అందరికీ, క్రైస్తవులందరికీ, ముఖ్యంగా క్రైస్తవులందరికీ, ఎవరైతే నేను క్రైస్తవున్నాను అనుకుంటున్నారో నిందిస్తారు, హింసిస్తారు, మీ మీద అబద్ధముగా చెడ్డ మాటలు ఎలా పలుకుతారు. అవన్నీ మీరు అనుభవించినప్పుడు మీరు ధన్యులు. 12వ వచనం. అప్పుడు ఏం చేయాలంట? ఎవరికైనా నొప్పి వస్తుంటే సంతోషించి ఆనందించడం ఎక్కడ జరుగుద్ది? నొప్పి చెప్పాను కదా, 11వ వచనం అంటే అది ఒక స్త్రీ ప్రసవ వేదనతో ఒక బిడ్డకు జన్మనిచ్చేటప్పుడు తను పొందుకునేటటువంటి పెయిన్, అలాంటిది వచనం అని చెప్పాను. అంటే మన జీవితంలో ఈ వాక్యము లేదా ఈ వచనం అనేది నెరవేర్చబడేటప్పుడు మనకు చాలా నొప్పి వస్తుంది. అప్పుడు ఏం చేయాలి? నొప్పి వచ్చినప్పుడు ఎవరు చేస్తారు చెప్పండి? సంతోషించి ఆనందించుడి, పరలోకమందు మీ ఫలము అధికమగును. అంటే పరలోకంలో మనకంటూ ఒక అకౌంట్ ఉంది. ఆ అకౌంట్లో బ్యాంక్ బ్యాలెన్స్ అనేది డబల్ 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 అవుతుందన్నమాట. అంటే ఈ వాక్యం ఎక్కువగా మీ జీవితంలో నెరవేర్చడానికి మీరు ప్రయత్నం చేయాలి. ఎన్నిసార్లు నెరవేరితే అంత డబల్ అవుద్ది. ఎక్కడ? పరలోకంలో.
పరలోకమందు మీ ఫలము అధికమగును. అయితే మనం అనుకుంటాం, ఇది మీరు మీ మాటల్లోనే వింటుంటే చాలా కష్టంగా ఉంది, దీన్ని ఎవరు భరిస్తారండి, ఎవరు అనుభవిస్తారు, ఇది చాలా కష్టమేమో అంటే కనుక ప్రభువారు అంటున్నారు, నో నో నో, మీరేం అలాగా భయపడాల్సినటువంటి పని లేదు. ఆల్రెడీ కొంతమంది సీనియర్స్ ఉన్నారంట. ఆల్రెడీ కొంతమంది సీనియర్స్ ఉన్నారు. ఎందులో సీనియర్స్ వీళ్ళు? యేసు నామము నిమిత్తము. 11వ వచనం 12వ వచనం వాళ్ళ జీవితంలో నెరవేర్చబడింది. వాళ్ళు పరలోకానికి అర్హులు. పరలోకాన్ని వాళ్ళు పొందుకోవడానికి వాళ్ళు సర్వదా సిద్ధమయ్యారు. వాళ్ళ గురించి చెబుతూ ఏం చెప్తా ఉన్నాడంటే ఆయన, ఇలాగున వారు మీకు పూర్వమందుండిన ప్రవక్తలను హింసించిరి. అంటే 11వ వచనం ఏంటంటది? హింస. ఏమండి, 11వ వచనం ఏంటి? హింస. ఈ హింసను ఎవరు పొందుకోవాలి? పరలోకం ఎవరైతే వెళ్ళాలనుకుంటున్నారో వాళ్ళు పొందుకోవాలి. ఓకేనా? పరలోకం ఎవరైతే వెళ్ళాలనుకుంటే వాళ్ళు పొందుకోవాలి. మాకు అక్కర్లొద్దంటే కనుక ఎంజాయ్ your self. ఏం చెప్తున్నాడు చివరన? ఇలాగున వారు మీకు పూర్వమందుండిన ప్రవక్తలను హింసించెను. సరే, పూర్వమందుండినటువంటి ప్రవక్తలు హింసించారు కదా, మరి మన పరిస్థితి ఏంటి అంటే, నా నిమిత్తం మీరు వీటిని ఏం చేయాలి? భరించాలి, భరించాలి, సంతోషించాలి, ఆనందించాలి. ఇవన్నీ ఈ వాక్యం మీ హృదయంలో, మీ జీవితంలో, మీ లైఫ్లో జరిగేటప్పుడు మీరు ఏం చేయాలి? ఆనందించాలి. ఎందుకంటే నేను పరలోకానికి అర్హత పొందుకున్నాను అన్నటువంటి సంతోషం మీకు రావాలి. అది చీలికలు. అంతకుముందు ఎలాంటి ఇబ్బంది ఎవరికి ఉండదండి. ముగ్గురు దేవుల గురించి చెబితే అసలు ఎలాంటి ఇబ్బంది కూడా ఉండదు. ఏమండి, అందలాన్ని ఎక్కిస్తారు, సన్మానాలు చేస్తారు, సత్కార్యాలు చేస్తారు, సత్కారాలు చేస్తారు, ఏమండి, బహుమానాలు ఇస్తారు, ప్రేమిస్తారు, కావలసినవన్నీ ఇస్తారు. కానీ ఒక్కడే దేవుడు అంటే కనుక ఎందుకనో మరి సమాజం తట్టుకోలేదండి. ఆయన ముందే చెప్పేశాడుగా, ఆయన వివాదాస్పదమైన గుర్తు అని చెప్పారు. ఆయన గురించి ప్రకటిస్తే, ఆయన కొరకు నిలబడితే, ఆయన గురించి ఉన్నదున్నట్టుగా మాట్లాడితే వివాదాల్లో ఖచ్చితంగా ఇరుక్కుంటాం, వివాదాలలో ఇరుక్కుంటాం. అవునండి, మొన్న ఒక 10 రోజుల క్రితం ఒక పాస్టర్ గారు ఫోన్ చేశారు. పాస్టర్ గారు ఫోన్ చేసి కొన్ని విషయాలు నాతో మాట్లాడారు. అసలు నా విషయాలన్నీ ఈయనకి ఎలా తెలిసాయి అంటే యూట్యూబ్ చూసారా అని అడిగాను. యూట్యూబ్ చూడలేదు, యూట్యూబ్లో చూసి ఫోన్ నెంబర్ సంపాదించాను అన్నాడు ఆయన. నాతో మాట్లాడడానికి యూట్యూబ్లో ఫోన్ నెంబర్ తీసుకున్నాను తప్ప యూట్యూబ్లో చూడలేదు అన్నారు. మరి ఎలా తెలిసాయి అంటే ఎవరో ఒకరు చెప్తారు, పట్టుకుని వెళ్ళి ఎవరో ఒకరు చెప్తారు. ఆయన కొన్ని విషయాలు మాట్లాడారు. అంటే ఎప్పుడైతే యేసుక్రీస్తు వారి కోసం మనం నిలబడ్డామో, మాట్లాడుతున్నామో, చాలామందికి మనం ఆల్రెడీ తెలిసిపోతాం. వాళ్ళకి చాలామంది మన కోసం డిస్కషన్లు పెట్టుకుంటారు, చాలామంది మన కోసం మాట్లాడుకుంటారు, చాలామంది మన కోసం మనకు తెలియకుండా బ్యాక్గ్రౌండ్లో వర్క్ చేస్తారు వాళ్ళు. మనకు తెలియదు అదంతా, మనకు వాళ్ళు ఎవరో తెలియదు, కానీ మన కోసం వాళ్ళు కొంత ఆలోచన కలిగి ఉంటారు, కొంత వర్క్ చేస్తూ ఉంటారు వాళ్ళు. ఇవి స్వయంగా అనుభవిస్తే తప్ప చాలామందికి అర్థం కావు. రైట్. ఈ నిందలు, హింసలు, ఈ బాధలు, చెడ్డ మాటలు, అబద్ధాలు, ఇదంతా ఆల్రెడీ పూర్వం అందుండినటువంటి ప్రవక్తలు కూడా అనుభవించారట. అసలు పూర్వమందున్నటువంటి ప్రవక్తలకి యేసుక్రీస్తు వారి గురించి ఏం తెలుసు? యేసుక్రీస్తు వారి నిమిత్తం వాళ్ళు అనుభవించడానికి ఏమండి, పూర్వమందున్నటువంటి ప్రవక్తలకు యేసుక్రీస్తు వారి గురించి ఏమి తెలుసని యేసుక్రీస్తు వారి నామ నిమిత్తం వాళ్ళు ఇవన్నీ అనుభవించారు. ఏమి తెలియక కాదు, వాళ్ళకి అర్థమైంది. అందుకనే లేఖనాలన్నీ కూడా ఏం చెప్తా ఉన్నాయంట? యేసుక్రీస్తు వారి గురించి చెప్తున్నాయంట. లేఖనాలన్నీ కూడా, పాత నిబంధన అంతా కూడా, ధర్మశాస్త్రం అంతా కూడా, ప్రవక్తల వచనాలన్నీ కూడా, కీర్తనల గ్రంథము కూడా, పాత నిబంధన అంతా కూడా ఎవరి గురించి చెప్తా ఉంది? యేసుక్రీస్తు వారి గురించి మన కొన్ని కొన్ని వస్తువుల మీద బార్ కోడింగ్ ఉంటుంది, బార్ కోడ్ లేదా QR code ఉంటుంది. అలా ఓపెన్ చేసి ఒక 4-5 చుక్కలు పెట్రోల్ పట్టుకుని వచ్చి ఆ పాలు వేసాం అనుకుందాం, ఏమైపోద్ది? పాయిజన్, పాడైపోద్ది, చెడిపోద్ది. లీటర్ పాలు ఒక 2 చుక్కలు పెట్రోల్ వేసినప్పుడు అది పాడైపోద్ది. పోనీ ఇంట్లో ఉండేటటువంటి చింతపండు పిసికి వేయండి, కొంచెం విరిగిపోతాయిగా. అంటే దానికి ఏదైతే యాప్ట్ అవుతుందో అదే వేస్తే దాని శ్రేష్టత, దాని నాణ్యత, దాని పరిపూర్ణత అనేది అలానే ఉంటుంది. చెడిపో నాకు సంబంధం లేనటువంటి ఒక దాన్ని తీసుకుని వచ్చి, కానీ అందులో ఉన్నటువంటి బార్ కోడ్ని వేరేదాన్ని. అనేక మంది ఆత్మలు ఈరోజు నరకానికి వెళ్ళిపోవడానికి కారణం ఏంటో తెలుసా? వాక్యము సరిగా ఉపదేశించడం రాకపోవడం, విభజించడం రాకపోవడం, వాక్యంలో ఉన్నటువంటి ఆంతర్యాన్ని, సత్యాన్ని గ్రహించకపోవడం, అసలు వాక్యం ఏం చెబుతుంది అనే విషయం మీద వాళ్ళకి అవగాహన లేకపోవడం వలన ఈరోజు వాక్యం ఏమైంది అంటే చెడిపోయింది. ప్రియమైన దేవుని వాళ్ళ, అందరం అనుకుంటాం అందరి చేతుల్లో ఒకటే బైబిల్ అండి, అందరూ చెప్పేది ఒకటే విషయం అండి. అలా కాదు ప్రియమైన దేవుని వాళ్ళ, అందరి చేతుల్లోనూ ఒకటే బైబిల్ ఉంది, కానీ అందులో కొంతమంది మాత్రమే దేవుని యొక్క వాక్యాన్ని తెలియజేస్తారు. కొంతమంది అపవాదికి సంబంధించినటువంటి వాక్యాల్ని ఎక్కడ కనబడితే అక్కడికి వెళ్ళిపోతారు. వెళ్ళిపోయిన తర్వాత అలాగా చాలామంది సేవకులు ఎలా ఉన్నారంటే వాక్యాన్ని చెప్పడానికి వచ్చేసి క్రైస్తవ్యం అనేది నాశనం వైపు పరుగులు పెట్టింది, నాశనం వైపు పరుగులు పెట్టింది. అలాంటి సందర్భాలు బైబిల్లో చాలా ఉన్నాయి ప్రియమైన దేవుని వాళ్ళారా, చాలా సందర్భాలు ఉన్నాయి. పూర్వకాలంలో ఉన్నటువంటి ప్రవక్తలు యేసుక్రీస్తు వారి నామం నిమిత్తం ఈ బాధలన్నీ అనుభవించారని వాక్యం చెప్తా ఉంది. అందులో ఒక ఆయన కోసం మనం చూద్దాం. హెబ్రీలకు రాసినటువంటి పత్రిక 11వ అధ్యాయం. హెబ్రీలకు రాసినటువంటి పత్రిక 11వ అధ్యాయం ఏం చెప్తుంది మనకి? మోషే పెద్దవాడైనప్పుడు 24వ వచనం. హెబ్రీ పూర్వకాలంలో ఉన్నటువంటి ప్రవక్తలలో, దైవజనులలో, నాయకులలో ఒక ఆయన మోషే గారు. పాపభోగము అనుభవించుట కంటే దేవుని ప్రజలతో శ్రమ అనుభవించుట మేలని యోచించెను. పెద్దోడయ్యాడంటండి మోషే. ఎంత పెద్దోడయ్యాడు? పెద్దోడయ్యాడు. పెద్దవాడైన తర్వాత విశ్వాసాన్ని బట్టి, విశ్వాసమును బట్టి, విశ్వాసం అంటే ఎవరు? యేసుక్రీస్తు వారు.
విశ్వాసానికి కర్త ఎవరు? యేసుక్రీస్తు వారు. అంటే ఈయనకంటూ విశ్వాసం పొందుకునేటటువంటి ఒక స్థితి వచ్చింది. అందుకని పెద్దవాడైనప్పుడు అన్నారు. విశ్వాసమును బట్టి ఒక ఆలోచించుకున్నాడు, ఐగుప్తు ధనము గొప్పదా? క్యాజువల్గా అడుగుతా ఉన్నా. లోకంలో ధనం గొప్పది, ధనానికి పెద్ద పీట ఉంటుంది. కాబట్టి ధనవంతులు, కార్లు, మేడలు, ఉద్యోగ వ్యాపారాలు, లగ్జరీ లైఫ్, ఇదంతా ఆ పరిస్థితి అంతా వేరు, అదంతా వేరు. కారులో వస్తే ఒక గౌరవం ఉంటుంది, నడిచి వస్తే ఒక గౌరవం ఉంటుంది. ఐఫోన్ వాడితే ఒకలా చూస్తారు, శాంసంగ్ మొబైల్ వాడితే ఒకలా చూస్తారు. ఏమండి, సమాజంలో వేరియేషన్ చెప్తా ఉన్నా. సొంతంగా విమానం ఉంటే ఒకలా ఉంటుంది, సొంతంగా కారు ఉంటే ఒకలా ఉంటుంది. ఆయన దగ్గర వందల మంది పనివారుండి బలగం ఉంటే ఒకలా ఉంటారు, ఒక వ్యక్తి సింగిల్గా ఉంటే ఒకలా ఉంటుంది పరిస్థితి. ధనం ఉంటే ఆయన పరిస్థితి వేరు. ఆయన ఉద్యోగం చేయకపోయినా, వ్యాపారం చేయకపోయినా, ఏమీ చేయకపోయినా ధనం ఉంటే ఆయన పరిస్థితి వేరు. ధనం ఉన్నప్పుడు ఉద్యోగం చేయకపోయినా ఆయన గౌరవమే. ధనం లేకుండా ఉద్యోగం చేయకపోతే చీప్. ఏమండి, అంతెందుకు, ఈ మందిరానికే ఒక ఎమ్మెల్యే గారు వచ్చారు అనుకుందాం. ఆయన వెనకాలే కూలీ నాలి చేసుకునేటటువంటి ఒక ఆయన వచ్చాడు అనుకుందాం. అందరూ చూపు ఎవరి మీదకి వెళ్తుంది? ఆయన మనిషి, ఈయన మనిషే, మనూరోడే, పొలం మీద పని చేసుకునేవాడే. అది ఎమ్మెల్యే అయితే గొప్ప అధికారి, ప్రజలతో ఎన్నుకోబడిన వాక్యం వినడానికి ఇష్టపడతాడు. ఎమ్మెల్యే గారు వచ్చి ఇక్కడ మోకాలేసి ప్రార్థన చేసుకుని కింద కూర్చొని వాక్యం వినడానికి ఇష్టపడతాడా? లేదు. ఒకవేళ చైర్స్ అన్నీ ఫుల్ అయిపోయి అనుకుందాం, ఇప్పుడు ఎవరికి ఇవ్వాలా? ఈయన ఎవరో పని చేసుకునే, అంటే ఆయనకి ఈయనకి సంబంధం లేదనుకోండి, మన ఊర్లో ఒక ఆయన ఉన్నాడు, ఇద్దరిలో కుర్చీ ఎవరికి ఇస్తారు? కుర్చీలన్నీ ఫిల్ అయిపోయాయి. ఎమ్మెల్యే గారు కూడా పై పై హంగులు చూసి వేస్తాం. ఏమంటే ఎలక్షన్లో కూడా నిజంగా పనిచేసేవాడికి ఎవరో ఓటేయరుగా. అలాగా ధనానికి ఎక్కువ ప్రాధాన్యత ఉంది ఈ లోకంలో. అసలు యేసుక్రీస్తు వారికి అపవాది కూడా ఏం చూపించాడో తెలుసా? ఈ లోకంలో ఉన్నటువంటి సిరి సంపదలన్నీ కూడా నా దగ్గరే ఉన్నాయి, నువ్వు ఒక్క నమస్కారం కొట్టు, నాకు సెల్యూట్ కొట్టు చెప్పు, ఇదంతా కూడా ఈ అధికారము, ఈ ధనము, ఈ కీర్తి, ఈ పేరు, ఈ ప్రతిష్ట మొత్తం అన్నీ కూడా నీకు ఇచ్చేస్తానన్నాడు.
కానీ ఇక్కడ మోషే గారు ఆయన ఆలోచన విధానం వేరుగా ఉందండి. ఏంటిది అంటే, ఐగుప్తు ధనము కంటే క్రీస్తు విషయమైన నింద గొప్ప భాగ్యమని ఎంచుకొని. క్రీస్తు విషయమైన నింద ఏంటంట? గొప్ప భాగ్యం. ఎవరికైనా చెప్పామనుకోండి ఇలాగా, ఒరే నీకు అసలు బుద్ధి ఉందా, నీకు ఏమైనా పిచ్చా, నిందలు గొప్ప భాగ్యం అంటున్నావేంట్రా నువ్వు? ధనముంటే కొండ మీద కోతునైనా కిందకి దింపొచ్చు మనం, ధనముంటే ఎవడైనా మన కాళ్ళ దగ్గరికి వస్తాడు, మనం కోరుకోవాల్సింది ధనం రా అంటారు. ఏమండి, మోషే గారి దగ్గరికి వెళ్తే నీకు ధనం కావాలా, ఈ ప్రజలందరి పక్షంగా నిలవబడితే వాళ్ళు నిన్ను నిందిస్తారు, ఇందులో శ్రేష్టమైనది ఏంటి, ఏం కావాలి నీకంటే ఆయన చెప్పేది ఏంటంట, ఈ ప్రజల పక్షాన్ని నేను నిలవబడతాను, ఈ ప్రజల కోసం నేను శ్రమలు అనుభవిస్తాను, వాళ్ళు నిందిస్తే ఆ నిందలు నేను భరిస్తాను. అండి ఒక పదం ఉంటుంది, మీ నిందలే నాకు ఆశీర్వాదాలు అని. మీరు నిందించేటటువంటి నిందలే నాకు ఆశీర్వాదాలు అని ఒక పదం ఉంటుంది సమాజంలో. లారీ మీద ఏం రాస్తారంటే, నీ ఏడుపే నా ఎదుగుదల, అలా రాస్తారు. కొన్ని కొటేషన్స్ ఆటోల మీద, లారీల మీద రాస్తూ ఉంటారు. మోషే గారిని అడిగితే ఆయన దేనికి ప్రాధాన్యతనిస్తున్నాడంటే ధనానికి ఇవ్వట్లేదు. ఏమండి, అదేంటండి ధనాన్ని ప్రేమించకూడదా అంటే యేసుక్రీస్తు వారు అంటారు, ఒకడు ఇద్దరు యజమానులకు దాసుడిగా ఉండ నేరడు. ఏంటి యజమానులు అంటే ఒకటి సిరి, మరొకటి దేవుడు. ఒక మనుష్యుడు సిరికిని దేవునికి ఇద్దరికి దాసుడిగా ఉండనేరడు. అంటే దేవుడు యజమానే, సిరి కూడా యజమాని. సిరి అంటే సంపద, ధనం. ఒక మనుష్యుడు ఇద్దరు యజమానులకు దాసుడిగా ఉండనేరడు. ఎవరో ఒకరి దగ్గర దాసుడు. నువ్వు దాసుడిగా ఉంటే ఆ సిరి దగ్గరైనా దాసుడిగా ఉండాలి, లేదా ఆ దేవుని దగ్గరైనా దాసుడు. ఎవరో ఒకరే. దేవునికి సిరికి ఇద్దరికి దాసుడిగా ఉండడం కుదరదు. అంటే సిరి అనేది, ధనము అనేది ఈ యొక్క లోకంలో అనేక మందిని ఏం చేసిందో తెలుసా? దాసత్వంలోనికి నడిపించింది. అంటే సిరి అనేది యజమానిగా మారిపోయింది. ఎవరి మీద? దానిని ప్రేమించే వాళ్ళ మీద. దానిని ఎవరైతే ఇష్టపడుతున్నారో, దాన్ని ఎవరైతే కావాలని కోరుకుంటున్నారో, దానిని ప్రేమించే వారికి అది ఎలా ఉందంటే యజమానిగా ఉండి అజమాయిషీ చేయించి ఏ తప్పులైనా వాళ్ళతోనే చేయించడానికి సిరి అనేది ఒక యజమానుడిగా ఉంది. రెండవది దేవుడు.
ఏమండి, మీకు ఇంకా బాగా ఇంకా ఈజీగా అర్థమవడానికి చెప్తా. ఒక వ్యక్తి మీకు రెండు బహుమానాలు తెచ్చాడు, మీ కళ్ళ ముందు పెట్టాడు. చూజ్ your choice అన్నాడు. ఏముంది ఇందులో? నా చాయిస్ అంటే ఏముంది ఇందులో అంటే, ఇదిగో ఇందులోనేమో బంగారం ఉంది, ఇందులోనేమో బైబిల్ ఉంది, ఏది కావాలో కోరుకో. ఏది ఒకటే ఇస్తాను, రెండు ఇవ్వను. ఒకటి బైబిల్ ఉంది, ఓపెన్ చేశాడు, చూపెడతా ఉన్నాడు, ఇదిగో బైబిల్ నీ కళ్ళ ముందు ఉంది. మరొకటి బంగారం ఉంది, కాయిన్స్ ఉన్నాయి, ఒక పక్కన పెట్టాడు. మనుషులు ఏమనుకుంటారు తెలుసా? ఈ బంగారం తీసుకుంటే ఈ బంగారంతో ఇలాంటి బైబిల్ ఎన్నైనా కొనుక్కోవచ్చు అనుకుంటారు కదా. చూజ్ your choice అంటే మనిషి ఓటు వేసేది దేనికి అంటే ధనానికే. కానీ మోషే గారు ఏం చేయట్లేదు చూడండి ఇక్కడ. ఐగుప్తు ధనము కంటే క్రీస్తు విషయమైన నింద గొప్ప భాగ్యమని ఎంచుకొని అల్పకాలము పాపభోగము అనుభవించుట కంటే ధనం ఏం చేస్తుంది? అల్పకాలము పాపభోగంలోనికి నడిపిస్తుంది మనల్ని. ధనం మనిషిని నడిపించే ఒక ఇంధనంగా మారిపోయింది ఈ రోజున. అల్పకాలము పాపభోగం అనుభవించడానికి ధనం అనేది నడిపిస్తుంది కనుక నాకు ధనం వద్దు అన్నాడు. మరేం చేస్తావా అంటే దేవుని ప్రజలతో శ్రమలు అనుభవిస్తాను అన్నాడు. అది మేలు అని కూడా చెప్పాడు. దేవుని ప్రజలతో శ్రమలు అనుభవించడం మేలు అని చెప్పాడు. ఎవరైనా మోషే గారు. ఎవరి నిమిత్తం ఈ శ్రమలు అంటే క్రీస్తు విషయమైన నింద గొప్ప భాగ్యం అని చెప్పాడు. అదే మత్తయిలో యేసుక్రీస్తు వారు చెప్పారు, నా నిమిత్తము, నా నిమిత్తం మీరు నిందల పాలైతే మీరు ధన్యులు అని వాక్యం చెప్తూ ఉందండి. అంటే విన్నటువంటి యొక్క వాక్యంలో చెడ్డ మాటలెల్లా పలుకున్నప్పుడు మీరు ధన్యులు, సంతోషించి ఆనందించుడి, పరలోకమందు మీ ఫలం అధికమగును. ఇలాగున వారు మీకు పూర్వమందుండిన ప్రవక్తలను హింసించిరి. ఇది మొదటి భాగం. వచ్చే ఆదివారాన్న దీని కొనసాగింపు మరలా మత్తయి 5:11, 12 వచనాల్లో ఉన్నటువంటి ఆంతర్యాన్ని మనం నేర్చుకుందాం, ప్రార్థన చేసుకుందాం.
సర్వోన్నతుడు మహోన్నతుడు అయిన దేవా యేసయ్యా, మీ ఘనమైన నామమును బట్టి వందనములు, స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాము తండ్రి. తండ్రి, ఇంతకాలం మాకు అర్థం అవ్వలేదు నాయన. క్రైస్తవులు అని చెప్పుకుంటున్నాము కానీ, పిలిపింపబడుతున్నాం కానీ తండ్రి మీ మాధుర్యము మాకు తెలియలేదు, మీరెవరో మాకు అర్థం కాలేదు. అసలు ఎందుకు నిందలు వస్తాయో, ఎందుకు అవమానాలు వస్తాయో మాకు తెలియలేదు తండ్రి, మేము అనుభవించలేదు కూడాను. కానీ తండ్రి, ఇవన్నీ జరగకపోతే మేము పరలోకానికి అర్హులు కాదన్నటువంటి సంగతి మాకు వాక్యం ద్వారా అర్థమైంది తండ్రి. ఇకపై తండ్రి పరలోకం వెళ్ళాలి అన్నటువంటి ఆశ కలిగినటువంటి మేమంతా మీ నామం నిమిత్తం తండ్రి దేనిని వేటిని భరించడానికైనా సిద్ధం అని తండ్రి మేము తెలియజేస్తూ ఉన్నాం తండ్రి. ఇంకా ఎన్నో విషయాలు నాయన మేము నేర్చుకోవాలి, ఎంతగానో నాయన మీ కొరకు మేము మారాలి తండ్రి. మీరు కోరుకున్నటువంటి పాత్రలుగా తండ్రి మేము మలచబడాలి తండ్రి. మీ చిత్తానికి తండ్రి మమ్మల్ని మేము అప్పగించుకుంటున్నాం తండ్రి. మీ కృపలో మమ్మల్ని వర్ధిల్లింపచేయమని కోరుతూ యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామమున ఈ ప్రార్థన మనవులు మిక్కిలి వినయంతో సమర్పించి వేడుకొని ఆడుచున్నాను. ఆమేన్. అందరికీ వందనాలండి.
ప్రభురాత్రి భోజన కార్యక్రమానికి సంబంధించుకుందామండి. కొరింథీ రాసిన మొదటి పత్రిక 11వ అధ్యాయం 23 నుంచి 30 వరకు బాబీ వచ్చి చదివిస్తారు.
వారిని ప్రభువు వలన పొందితిని. ప్రభువైన యేసు తాను అప్పగింపబడిన రాత్రి రొట్టెను ఎత్తుకుని కృతజ్ఞత చెల్లించి దానిని విరిచి, ఇది మీ కొరకైన నా శరీరము, అనగా.
బలవంతుని చేతిలో బాణమా, అంబుల పొదిలో ఉన్న ఆయుధమా. బలవంతుని చేతిలో బాణమా, అంబుల పొదిలో ఉన్న ఆయుధమా. యువతరమా, యవ్వన జనమా, పరమందు దేవుని ప్రతిరూపమా, పరమందు దేవుని ప్రతిరూపమా. బలవంతుని చేతిలో బాణమా, అంబుల పొదిలో ఉన్న ఆయుధమా. బలవంతుని చేతిలో బాణమా, అంబుల పొదిలో ఉన్న ఆయుధమా.
బాల్య దినములందే యెహోవాను తెలుసుకో, నీ నడతను శుద్ధి చేసే వాక్యమును నేర్చుకో. హో బాల్య దినములందే యెహోవాను తెలుసుకో, నీ నడతను శుద్ధి చేసే వాక్యమును నేర్చుకో. క్రీస్తునందు నిలకడగా సువార్తను చాటగా, క్రీస్తునందు నిలకడగా సువార్తను చాటగా.